తులారాశి ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రబలం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. కావున ఈరోజు వ్యవహార వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనయోగం అనేది కలగగలదు. వృత్తి, వ్యవసాయ, వాణిజ్య రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. చేనేత, వస్త్ర వ్యాపారాలు మంచి అభివృద్ధిలో ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత ధనయోగం అనేది కలిగి ఉంటుంది. భూ వ్యవహారం వలన అనుకూలత కలిగి మంచి అదృష్టయోగం అనేది కలిగి ఉంది. మిత్రుల యొక్క కలయిక, వివాహ లాభం, వృత్తి వ్యవహారములో అనుకూలత, కోర్టు భూమి వ్యవహారములయందు మీకు మంచి తీర్పు రాగలదు. దాంపత్య సుఖం, విద్యా ఉద్యోగములయందు అనుకూలత, వాణిజ్య వస్త్ర వ్యాపారాలకు, సినీ రాజకీయ రంగం వారికి, అన్ని వృత్తుల వారికి ఆయా రంగాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి శుభగ్రహ స్థితి వలన ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి తులారాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.